హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మాకు డైరెక్ట్ ఎండ పడుతుందండి. మా మొక్కలన్నీ పాడైపోయాయి ఎండకి. చాలా వరకు వాష్ ఏరియాలో పెట్టాము. అక్కడ ప్లేస్ సరిపోక కొన్ని మొక్కలు ఇక్కడే ఉంచాల్సి వచ్చింది. అందువల్ల మొక్కలు పాడైపోయాయి. చాలా బాధగా ఉందండి. మీరు కూడా చూడండి. ఈ ప్లాంట్ అరికాపాము అండి. కాస్ట్ ఎక్కువే అయినా చాలా బాగుంటుందండి ఈ మొక్క. Oxygen plant. ఇంతకుముందు ఈ ప్లాంట్ గ్రీన్గా హెల్దీగా చాలా పొడవుగా పెరిగేదండి. ఇప్పుడు సఫర్ అయింది ఎండకి, ఆకులన్నీ ఎండిపోయాయి. ఈ మొక్క చాలా బాగుంటుందండి, అందంగా ఉంటుంది. కాస్ట్ ఎక్కువేనైనా చూడటానికి చాలా బాగుంటుంది. మొక్కలన్నీ ఎండకి సఫర్ అయ్యాయండి. ఈ మొక్క డ్రెసినియా అండి. కాస్ట్ ఎక్కువే అయినా చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎండకి సఫర్ అయిందండి, చాలా బాధగా ఉంది. చాలా అందమైన ప్లాంట్ అండి, చూడటానికి ఎంతో బాగుంటుంది. ఆకులన్నీ ఎండిపోయాయి. ఈ మొక్క ఆగ్లోనిమా అండి, రెడ్ కలర్ ఆగ్లోనిమా. కాస్ట్ ఎక్కువేనండి ఈ మొక్క కూడా. కాస్ట్ ఎక్కువైనా మొక్క చాలా బాగుంటుందండి, చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క కూడా ఎండకి సఫర్ అయిందండి, ఆకులన్నీ ఎండిపోయాయి. ఇలా మొక్కలన్నీ ఎండిపోతుంటే చాలా బాధగా ఉందండి. ఈ మొక్క సిల్వర్ కలర్ లావెండర్ అండి, చాలా అందమైన మొక్క. ఈ మొక్క కూడా కాస్ట్ ఎక్కువేనండి, అయినా కూడా చూడటానికి చాలా బాగుంటుంది. ఈ మొక్క కలర్ కూడా బాగుంటుంది. ఈ మొక్క అంతా ఎండిపోయిందండి. ఈ మొక్కల్ని చూస్తుంటే చాలా బాధగా ఉందండి. ఎండ వల్ల ఇలా అయిపోతున్నాయి, ఎండ తగలటం వల్ల.
ఈ మొక్క గ్రీన్ కలర్ ఆగ్లోనిమా అండి. ఈ మొక్క ఎండకి సఫర్ అయింది, ఆకులన్నీ ఎండిపోయాయి. చాలా బుషీగా ఉందండి ఈ మొక్క. ఆకులన్నీ ఎండిపోవటం వల్ల రెండు మూడు ఆకులే ఉన్నాయి. చాలా బాధగా ఉందండి ఈ మొక్కలన్నీ ఎండిపోతుంటే. చాలా అందమైన మొక్క అండి, బ్యూటిఫుల్ ప్లాంట్ ఇది. ఈ మొక్క కెలాడియం అండి. ఈ మొక్క కూడా ఎండకి సఫర్ అయింది, ఆకులన్నీ పోయాయండి, ఎండిపోయాయి. చాలా బుషీగా ఉందండి ఈ ప్లాంట్. ఆకులన్నీ ఎండిపోవటం వల్ల రెండు మూడు ఆకులే ఉన్నాయి. దీని ఆకులేనండి ఈ మొక్కకి అందం. చాలా బాగుంటుంది ఈ మొక్క, కానీ ఎండిపోయిందండి ఎండకి. ఈ మొక్క ఫామ్ సిటీ అండి. ఇది కూడా ఎండకి సఫర్ అయింది, ఆకులన్నీ రాలిపోయాయి. ఈ మొక్క అందమంతా పోయిందండి, చాలా బాధగా ఉంది. ఈ ఎండిపోయిన మొక్కలన్నీ చాలా కాస్ట్ అండి. కాస్ట్ ఎక్కువైనా అందంగా ఉంటాయండి ఈ మొక్కలన్నీ, చాలా బాగుంటాయి. Areca palm, silver colour lavender, dracaena, caladium, red aglaonema, green aglaonema, palm city. ఈ మొక్కలన్నీ ఎండకు సఫర్ అయ్యాయండి. ఈ మొక్కలు చాలా కాస్ట్ ఎక్కువ, అందుకని చాలా బాధగా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. మీరు నాలాగా చేయొద్దండి, చేసి బాధపడద్దు. ఇండోర్ ప్లాంట్స్ని నీడలో పెట్టండి, అప్పుడే గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి, చాలా బాగుంటాయి. ఎండలు మండుతున్నాయి, ఈ ఎండకి మొక్కలు సఫర్ అవుతాయి, అందుకని నీడలోనే పెట్టండి. అప్పుడే హెల్దీగా గ్రీన్గా అందంగా ఉంటాయి, చాలా బాగుంటాయి.